నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ఉపాసికల్లో సుజాత అనే ఉపాసిక గురించి చెప్పుకుందాం. దీంట్లో భగవానుడు ఏడు రకాల భార్యల గురించి చెప్తాడు. సుజాత ఎవరో కాదు, ఈ విశాఖ మాత యొక్క చెల్లెలే, అంటే ధనుంజయ శ్రేష్ఠి యొక్క కూతురు. అలాగే ఆ ధనుంజయ శ్రేష్ఠి ఉపాసకుడు అనాథ పిండికుడు ఉన్నాడు కదా, అనాథ పిండికుడి కొడుక్కే ఇచ్చి పెళ్లి చేస్తారు. ఈమె కోపిష్టి స్వభావం కలిగి ఉంటుంది. పని వాళ్ళని ఎల్లప్పుడూ కూడా కోప్పడుతూ ఉంటుంది. ఇక ధనవంతుల కుటుంబం నుంచి వచ్చేసరికి అనాథ పిండికుడు కూడా పెద్దగా ఆమెను ఏమీ అనేవాడు కాదు. ఒకరోజు భగవానుడు అనాథ పిండికుడి నివాసానికి వెళ్ళాడు. అంటే భోజనానికి భగవానుడిని అనాథ పిండికుడు ఆహ్వానిస్తాడు భిక్షు సంఘంతో పాటు. వెళ్ళినప్పుడు ఆయన కోసం ఏర్పాటు చేసిన ఆసనంపై భగవానుడు కూర్చున్నాడు. ఆ సమయంలో అనాథ పిండికుడి నివాసంలో మనుషులు పెద్దగా అరుస్తూ గోలగోల చేస్తున్నారు. అప్పుడు అనాథ పిండికుడు భగవానుడి దగ్గరికి వచ్చి అభివాదాలు తెలిపి ఒక పక్కగా కూర్చున్నాడు. అప్పుడు భగవానుడు అనాథ పిండికుడితోటి ఇలా అన్నాడు, గృహపతి, ఎందుకు నీ నివాసంలో వారు ఇలా గోలగోల చేస్తున్నారు? ఎవరైనా దానిని చూసి చేపల దుకాణం దగ్గర చేపల వాళ్ళు అనుకుంటారు. అంటే సాధారణంగా భగవానుడు నిశ్శబ్దాన్ని ఎక్కువగా ప్రోత్సహిస్తాడు. కానీ వాళ్ళ ఇంట్లో, అంటే అనాథ పిండికుడి ఇంట్లో గోలగోలగా ఉంది. ఇది ఒక దుకాణం లాగా, అంటే మార్కెట్కి వెళ్తే ఎంత గోలగోల రద్దీగా ఉంటుంది, సౌండ్ వస్తూ ఇదంతా ఉంటుంది కదా, అలాగా ఉండింది, ఎందుకు అలా ఉంది అని అడుగుతారు. అప్పుడు అనాథ పిండికుడు ఇలా చెప్తాడు, బంతే, ఈమె నా కోడలు సుజాత, ధనుంజయ శ్రేష్ఠి కుమార్తె. ఆమె తన మామను, అత్తను, భర్తను కూడా గౌరవించదు. ఆమె భగవానుణ్ణి కూడా సత్కరించదు, పూజించదు అని అనాథ పిండికుడు చెప్తాడు. అయితే అప్పుడు భగవానుడు ఆ సుజాతను ఉద్దేశించి ఇలా అంటాడు, ఇలా రా సుజాత అని. అలాగే బంతే అని ఆమె సమాధానం చెప్పి భగవానుడి దగ్గరికి వచ్చి ఆయనకి నమస్కారం చేసి ఒక పక్కగా కూర్చుంది. అప్పుడు భగవానుడు ఆమెకు ఈ ఉపదేశాన్ని చెప్పడం జరిగింది. ఏంటంటే, సుజాత, ఒక పురుషునికి ఏడు రకాల భార్యలు ఉండవచ్చు.
ఏమిటా ఏడు? ఒకటి హంతకురాలకు సమమైంది, రెండవది చోరురాలకు సమమైంది, మూడవది నియంతకు సమమైంది, నాలుగు మాతృ సమానురాలు, ఐదు సోదరి సమానురాలు, ఆరు సఖి సమానురాలు, ఏడు దాసి సమానురాలు. ఇలా ఒక పురుషునికి ఏడు రకాల భార్యలు ఉండవచ్చు. అంటే ఏడు రకాలు అంటే ఏడుగురిని చేసుకోవడం అని కాదు వివాహం. ఇక్కడ ఏడు రకాలుగా ఉండేవారిలో ఎవరో ఒకరు అతనికి భార్యగా ఉండవచ్చు. అయితే ఈ ఏడుగురిలో నువ్వెవరివి అంటే ఏడు రకాలు చెప్పారు కదా, హంతకురాలకు సమమైంది, చోరురాలు, ఇంకా నియంత, మాతృ సమానురాలు, సోదరి సమానురాలు, సఖి సమానురాలు, దాసి సమానురాలు. ఇలా ఏడుగురిలో నువ్వెవరివి అని అడిగితే అప్పుడు సుజాత ఇలా అంటుంది, బంతే, భగవానుడు క్లుప్తంగా చేసిన ఈ భాషణం నాకు విస్తృతంగా అర్థం కాలేదు. దయచేసి భగవానుడు ధర్మాన్ని నేను అర్థం చేసుకునే విధంగా అర్థాన్ని విస్తృతంగా వివరించండి అని సుజాత అడుగుతుంది. అయితే చెవియొగ్గి జాగ్రత్తగా విను సుజాత, నేను చెప్తాను అని భగవానుడు ఈ ఏడు రకాల భార్యల గురించి ఇంకా ఏమంటారు విస్తృతంగా చెప్తాడు. అలాగే బంతే అని ఆమె కూడా బదులు పలుకుతుంది. ఇప్పుడు భగవానుడు ఇలా చెప్పాడు, అనుకంపం లేకుండా ద్వేష చిత్తంతో ఇతరుల పట్ల మోహంతో తన తన కోసం మూల్యం చెల్లించిన వ్యక్తిని హత్య చేయాలని ఆమె కోరుకుంటుంది. అంటే ఇతరుల పట్ల మోహంతోటో లేకపోతే వేరే కారణాల వల్ల తన భర్తనే చంపాలి అనే కోరుకునే భార్యను హంతకురాలు అని చెప్తారు. అంటే హంతకురాలకు సమమైన భార్య అని. ఇది మొదటి రకం. రెండో రకం, ఒక స్త్రీ తన భర్త కష్టించి చేతి వృత్తిలోనో లేకపోతే వ్యాపారంలోనో వ్యవసాయంలోనో ఆర్జించిన కొద్దిపాటి ధనాన్నైనా దొంగిలింప చూస్తుంది. ఇటువంటి ఒక భార్యను దొంగ అంటే చోరు సమానురాలు అని చెప్పవచ్చు. అంటే తన భర్త సొమ్మునే దొంగిలించాలని చూస్తుంది. ఇక మూడో రకం, సోమరి, తిండిపోతూ, పని చేయడానికి ఇష్టపడని భార్య. కఠినమైన, భయంకరమైన, అసభ్యకరమైన మాటలు మాట్లాడే ఒక స్త్రీ తన భర్తపైనే ఆధిపత్యం చేసే భార్యను నియంత సమానురాలు అంటారు. ఆమె ఎప్పుడు తన భర్తను బిడ్డను చూసుకునే తల్లిలాగా చూసుకుంటూ దయగా శ్రద్ధగా ఉంటుంది. భర్త సంపాదనను సురక్షితంగా ఉంచుతుంది. ఇటువంటి ఒక భార్యను మాతృ సమానురాలు అని చెప్తారు. ఇది నాలుగో రకం.
ఒక చిన్న చెల్లి తన పెద్దన్నను గౌరవించినట్లు ఆమె తన భర్తను గౌరవిస్తుంది. మనస్సాక్షిగా ఆమె తన భర్త పట్ల చెప్పినట్లు, అంటే తన భర్త చెప్పినట్లు చేస్తుంది. ఇటువంటి ఒక భార్యను సోదరి సమానురాలు అని చెప్తారు. చాలా కాలం తర్వాత స్నేహితుణ్ణి తిరిగి కలిసినట్లుగా అతన్ని చూసి ఆమె సంతోషిస్తుంది. ఆమె ధర్మబద్ధమైంది మరియు అంకిత భావం కలిగి ఉంటుంది. ఇటువంటి భార్యను సఖి సమానురాలు అంటారు. ఇంకా శాంతంతో, సహనంతో, ఒక దండంతో హింసించి చూసినప్పుడు అప్పుడు కూడా ద్వేషం లేని చిత్తంతో తన భర్తను సహనంతో సహిస్తుందో, తన భర్త ఇష్టానికి అణిగి ఉంటుందో ఇటువంటి భార్యను దాసి సమానురాలు అంటారు. ఒక హంతకి, చోరి, నియంత అని పిలువబడిన భార్యలు అనైతికమైన, కఠినమైన మరియు ఇతరుల పట్ల గౌరవం లేకపోవడం వలన వారు శరీరాన్ని విడిచినప్పుడు, అంటే చనిపోయినప్పుడు దుర్గతికి పోతారు. కానీ ఇక్కడ మాత సమానురాలు, సోదరి సమానురాలు, సఖి సమానురాలు, దాసి సమానురాలు అని పిలువబడిన భార్యలు శీలంలో గట్టిగా నిలిచిన వారు, నిగ్రహం కలవారు శరీరాన్ని విడిచినప్పుడు సుగతిని పొందుతారు. సుజాత, భర్తకు ఉండే ఏడు రకాల భార్యలు వీరే. అయితే వీటిలో నీవు ఏ రకానికి చెందిన దానవు అని చెప్తాడు. అప్పుడు ఇలా చెప్తుంది సుజాత, బంతే, ఈ రోజు నుండి భగవానుడు నన్ను దాసి సమానురాలుగా గుర్తుంచుకోండి. ఇక్కడ దాసి సమానురాలు అంటే భర్త కొట్టినా తిట్టినా సహనంతో ఉండాలి అని, అలాగని ఏమంటారు హింసిస్తూ ఉంటే అలాగే ఉండమని కాదు. ఇక్కడ ఓర్పుతో ఉండే భార్య గురించి చెప్పడం జరిగింది. ఓర్పుని ఏమంటారు ఓర్పుతో ఉండటం అన్నది చాలా ముఖ్యము. సో అటువంటి భార్యగా నన్ను గుర్తుంచుకో గుర్తుంచుకుంటాడు అని చెప్తుంది. అయితే అప్పుడు ఆమెకు భగవానుడు ఒక పూర్వజన్మ కథను కూడా వివరిస్తాడు. అంటే తర్వాత భిక్షువులు విహారానికి వెళ్ళినప్పుడు దీని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే భగవానుడు ఒకే ఒక్క ఉపదేశంతో ఆమెను శాంతపరిచాడు.
భోజనానంతరం భగవానుడు జేతవనానికి వెళ్ళాడు. అక్కడ భిక్షు సంఘం భగవానుడికి గౌరవ ప్రదర్శన చేసిన తర్వాత గంధకుటీలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత ధర్మసభలో కూర్చున్న కొంతమంది భిక్షువులు ఇలా అనుకుంటారు, ఆయుష్మంతులారా చూసారా, ఒకే ఒక ఉపదేశంతో భగవానుడు సుజాత గర్వాన్ని పోగొట్టి శాంతపరిచారు అని చెప్పుకుంటూ ఉండగా అక్కడికి భగవానుడు వస్తాడు. దేని గురించి మాట్లాడుకుంటున్నారు అంటే ఈ సుజాత గురించి చెప్పుకుంటున్నాం. మీరు ధర్మోపదేశం చేసిన తర్వాత ఆమె చాలా మారిపోయింది అని చెప్తే అప్పుడు భగవానుడు అంటాడు, భిక్షువులారా, కేవలం ఇప్పుడే కాదు, పూర్వం కూడా నేను ఒకే ఒక ఉపదేశంతో సుజాతను శాంతపరిచాను అని భిక్షువులు కోరుతాడనమాట. ఆ పూర్వజన్మ కథను మాకు చెప్పండి అని. అయితే ఈ జాతక స్టోరీని వివరించడం జరిగింది. ఇది జాతక స్టోరీ పేరు సుజాత జాతక కథ. పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడు పాలించే రోజుల్లో బోధిసత్వుడు పట్టపురాణి కడుపున పుట్టాడు. పెరిగి పెద్దవాడయ్యాడు. తక్షశిలకు పోయి విద్యను అభ్యసించాడు. తండ్రి మరణానంతరం రాజు అయ్యాడు బోధిసత్వుడు. ధర్మబద్ధంగా రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నాడు. బోధిసత్వుని తల్లికి కోపం ఎక్కువ, అహంకారి, పరుష స్వభావి, ప్రతి వారిని గేలి చేస్తూ ఉంటుంది. అలాంటి తల్లిని మార్చి మంచి మార్గంలో పెట్టాలని బోధిసత్వుడు భావించాడు. ఏదో ఒక దృష్టాంతం చూపకుండా కేవలం మాటల వల్ల మార్చలేమని భావించాడు. అలా ఒక దృష్టాంతం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అంటే ఏదైనా ఒక విషయాన్ని సరైన సమయంలో చెప్పడం వల్ల ఆ విషయం యొక్క అర్థం మారిపోతుంది. విషయాన్ని అర్థం చేసుకునే వ్యక్తిలో కూడా మార్పు అనేది వస్తుంది. అందుకోసం ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు దాన్ని వివరిస్తూ తల్లికి తన తప్పుల గురించి చెప్పాలి అని. అయితే ఒక రోజున తల్లితో కలిసి ఉద్యానవనానికి బయలుదేరాడు బోధిసత్వుడు. దారిలో ఒకచోట నెమలి కూత వినిపించింది. దాని నెమలి కూతలు విన్న అక్కడ పరివారం అంతా కూడా, వామ్మో, నీ కీచురు గొంతు కట్టిపెట్టు తల్లి, అంత కఠోరంగా పరుషంగా ధ్వని చేయకు తల్లి, నీ గొంతు ఇక ఆపు ఆపు అని అక్కడ ఉన్న వాళ్ళు అంటూ ఉన్నారు. ఎప్పుడు? నెమలి కూత వేసినప్పుడు.
ఆ తర్వాత బోధిసత్వుడు ఉద్యానవనానికి వెళ్ళాడు. అక్కడ ఒక సాల వృక్షం మీద నుండి ఒక కోకిల శబ్దం చేస్తూ ఉంది, కోకు అని. సో అది ఎంతో మధురంగా వాళ్ళకి వినపడింది. దాని కూత విన్న పరివారం అంతా కూడా అహో మృదు మధుర భాషిని కోయిలమ్మ, ఏది ఇంకా ఇంకా పలుకు అని అంటూ తలలెత్తి చెట్టి కొమ్మలకేసి చూస్తూ నిలబడిపోయారు ఆ పరివారం అంతా. ఈ రెండు విషయాలు చూశాక తన తల్లికి బోధ చేయడానికి ఇదే తగిన సమయం అనుకున్నాడు బోధిసత్వుడు. అంటే కోపంలో ఉన్నవారికి దగ్గరికి వెళ్ళి నువ్వు కోపంగా ఉన్నావు అంటే వాళ్ళ కోపం ఇంకా ఎక్కువ అవుతుంది. వాళ్ళ కోపాన్ని చూపించడానికి, అంటే వాళ్ళ లోపల ఉన్న తప్పును చూపించడానికి సరైన సమయం అన్నది ఇక్కడ ఇంపార్టెంట్. సరైన సమయంలో చెప్పకపోతే ఏ ఎటువంటి మంచి విషయమైనా కూడా వాళ్ళకి బోధపడదు. సో అందుచేత ఈ రెండు విషయాలను చూసిన తల్లితోటి ఇప్పుడు చెప్పడం అన్నది సరైన విషయం అనుకొని తల్లితోటి ఇలా అంటాడు, అమ్మా చూసావా, దారిలో నెమలి కూత విన్న జనం కూయవద్దు అని చెవులు మూసుకున్నారు. ఇక్కడ కోకిల స్వరం విన్నవారు ఇంకా కుయ్యమని అంటే ఆగి మరీ నిలబడ్డారు దాని కూతలు వినడానికి. కాబట్టి పరుషంగా మాట్లాడే మాటలు ఎవరికి రుచించవు అని ఇలా చెప్తాడు. అందమైన రూపు, అతి కోమలత్వము, చూచుకొద్దీ చూడ చక్కదనము, ఇన్ని ఉన్నా కానీ ప్రీతి పాత్రం కాదు పరుషవాక్కు స్త్రీ పలికెనేమి. ఇంకా నువ్వు గింజ నిగలు నిండు నల్లదనము, కంటితోటి చూడ కాదు ఇంపు కాని జగతి మెప్పు కోకిలమ్మ పొందే సుమధురమైన తన స్వరము వల్ల. అంటే చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది నెమలి, కానీ దాని నోటి నుంచి వచ్చే మాటలు వినడానికి అంత వినసొంపుగా ఉండవు, అంటే కోమలత్వంగా ఉండవు. అటువంటి మాటల వల్ల అందరూ దీన్ని మాటలు వద్దు వద్దు వినకూడదు అనుకుంటారు. కానీ కోయిల చూడడానికి నల్లగా ఉంటుంది, కానీ దాని స్వరాన్ని విన్నప్పుడు అతి మధురంగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వినాలి అనిపిస్తుంది. సో మధుర వాక్కు వల్ల, మంచి మాట వల్ల, పడతి నోటి ఇంపు పలుకు వల్ల దీప్తివంత మగును ధర్మార్థమెల్లా ఇంతు. అంటే ఈ విధంగా ఆమె కీర్తి కూడా పెరుగుతుంది తను మాట్లాడే మాటల వల్ల. సో ఈ విధంగా బోధిసత్వుడు తల్లికి ఉపదేశం చేశాడు. ఇక ఆనాటి నుండి ఆమె శీల సంపన్నురాలైంది. ఇలా ఒకే ఒక్క ఉపదేశంతో తల్లిని శాంతపరిచి ధర్మంలో నిలిచే విధంగా చెప్పాడు. అంటే కోపము, ద్వేషము, కఠినత్వము, పరుషంగా మాట్లాడటము, ఇవన్నీ కూడా మీరు అందంగా ఉన్నా కానీ మీ మాటలు ఈ విధంగా ఉంటే ఎవరికి నచ్చరు. అదే మీరు చూడడానికి అంత అందంగా లేకపోయినా కానీ మీ మాటలు శాంతంగా ఉంటే అది అందరికీ నచ్చుతుంది. సో ఒక చిన్న ఉపదేశం చాలు జీవితంలో మార్పు రావడానికి. ఈ సుజాత జీవితంలో ఈ ఒక్క ఉపదేశంతో సుజాత మారిపోయింది. అంతకుముందు ఎంతో గట్టిగా అరుస్తూ అందరి మీద పెత్తనం చలాయిస్తూ ఉండేది, కానీ ఇప్పుడు శాంత చిత్తురాలైపోయింది. సో ఇలా మన లోపల ఉన్న లోపాలను పోగొట్టుకోవడానికి ఒక చిన్న ధమ్మ ఉపదేశమైనా సరిపోతుంది. అంచేత ఈ ఏడుగురు భార్యల్లో ఏడుగురు అంటే ఏడుగురిలో ఏ భార్యగా ఉంటున్నారో అనేది చూసుకొని తమని తాము మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఇందాక భగవానుడు చెప్పాడు కదా, ఎవరైతే హంతకురాలు అంటే హంతకురాలకు సమానమైన చోరురాలకి సమానమైన భార్య, ఇంకా ఈ నియంతకు సమానమైన భార్య, వీళ్ళు ముగ్గురు కూడా శరీరం విడిచిన తర్వాత చనిపోయిన తర్వాత అపాయానికి వెళ్తారు. మాతృ సమానురాలు, సోదరి సమానురాలు, సఖి సమానురాలు, దాసి సమానురాలు, ఈ నలుగురు సుగతిని పొందుతారు అని చెప్తున్నాడు. సో ఇది ఈరోజు ప్రవచనం.